పులివెందుల మహేష్ హీరోగా దర్శకుడిగా చేస్తున్న సినిమా స్కూల్ లైఫ్. సావిత్రి, షన్ను హీరోయిన్స్ గా నటిస్తున్న ఈ సినిమాను నైనిషా క్రియేషన్స్ బ్యానర్ పై గంగా భవానీ నిర్మించారు. సీనియర్ నటులు సుమన్, మురళీధర్ గౌడ్ నటిస్తున్న ఈ సినిమా బాలల దినోత్సవ సందర్భంగా నవంబర్ పద్నాలుగున ఈ సినిమా దేశవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు వచ్చింది.
అబ్బాయి అంటే అబ్బాయి. సో అంత నాలెడ్జ్ లేదు సార్ అప్పుడు మాకు. ఇప్పుడైతే ఫిఫ్త్ నుంచి వస్తుంది సార్. సో మన నాలెడ్జ్ బట్టి కాన్సెప్ట్ సార్ అది.
చిన్న సినిమా ఇంచుమించుగా వంద మంది కొత్త వంద మందికి పైగా కొత్త వాళ్ళు ఉన్నారు అంతా కూడా.
అవును సార్.
ఏ ధైర్యంతో మీరు అసలు ముందుకు వెళ్ళగలిగారు? తర్వాత సహకారం ఎలా ఉందండి ఇండస్ట్రీ నుంచి?
సార్ సహకారం మీకు తెలియదు సార్, అందరికీ తెలుసు సార్. సహకారం ఎక్కడ ఉండదు సార్. ఎందుకంటే మాకు అవకాశాలు రాకపోతే మేమే ప్రతి ఊరికి వెళ్ళి ఆడిషన్ పెట్టి పదివేలు కట్టించుకొని వన్ సెవెంటీ ఫైవ్ మెంబర్స్ మమ్మల్ని పదిహేనున్నర లక్షలు నమ్మి వేశారు సార్. మిగతా కోటిన్నర లక్ష మా వైఫ్ పెట్టింది సార్ ఇందులో. సో ఏదైనా ఒక పని మొదలు పెట్టుకుంటే అది మధ్యలో ఆపకూడదు సార్. అది మన తలే తగని, మన ఆస్తులే పోని, ఇంకో ఏమన్నా జరగని, కానీ అనుకున్న పని నెరవేర్తించాలని చెప్పేసి మేము ముందుకు నడిచాం సార్. దీనికోసం నా ఇల్లు తాకట్టు పెట్టాను, నేను స్థలాలు తాకట్టు పెట్టాను, అన్ని తాకట్టు పెట్టి చేశాను సార్. నా ఇద్దరు హీరోలు కూడా యాక్టింగ్ చేసి వెళ్ళిపోతారు సార్, వేరే షూటింగ్ వేరే షూటింగ్ డేట్స్ వస్తాయి సార్.
మూవీ బడ్జెట్ ఎంతండి?
కోటి ఎనభై తొమ్మిది లక్షలు సార్.
మీరు ఎంత అనుకున్నారు అంత
Thank you so much మా కోసం వెయిట్ చేసినందుకు మీ అందరికండి. Sorry sorry sorry. So మీరు ఇక్కడ ఎంతసేపు వెయిట్ చేసి మా కోసం మీ ప్రెస్ మీట్ చేసుకున్నందుకు ఇంకా thank you. ఏదో క్వశ్చన్ అడిగారు.
రోల్ మోడల్ ఏంటి సినిమాలో?
రోల్ ఈ సినిమాలో నేను వన్ ఆఫ్ the lead చేశానండి క్యారెక్టర్.
ఏంటి మీ క్యారెక్టర్?
దీంట్లో నేను హీరోకి అండ్ హీరోయిన్కి the best friend ఇందులో.
ఇదే ఫస్ట్ టైం తీయడమే?
కాదండి, నేను యాక్చువల్లీ ఒక టెన్ మూవీస్ దాకా చేశాను. రిలీజ్ రిలీజ్ ఒక సిక్స్ అలా అయినాయి. నేను ఫస్ట్గా ఫోక్ యాక్టర్, ఫోక్ డాన్సర్గా వచ్చాను ఇండస్ట్రీకి. యూట్యూబ్లో ఫోక్ డాన్సర్గా వచ్చి మంచి మంచి మూవీస్ చేశాను. Then ఇప్పుడు స్కూల్ లైఫ్ మూవీలో సెకండ్ హీరోయిన్గా పరిచయం అయిపోతున్నాను. Okay, thank you.
ఏం పేరమ్మా మీ పేరు?
సావిత్రి కృష్ణ అండి నా పేరు. Thank you so much ఇక్కడ వచ్చిన మీడియా అందరికీ. సో తెలుగులో మిస్టేక్ ఉంటే క్షమించండి. నాది బేసిక్ బెంగళూరు. సో లేట్గా.
సో నేను కూడా సార్.